V S six న్యూస్కి స్వాగతం. ఖమ్మం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో వైద్యం కరువు, ముచ్చట్లకు పరిమితమైన డాక్టర్లు. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో పాము కరిచిన మహిళకి వైద్యం కరువు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మ కూలి పనిలో భాగంగా పొలంలో పనికి వెళ్తే పాము కాటు వేసింది. దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వాసుపత్రికి తీసుకువెళ్లగా ఓపీ రాయడానికి సుమారు పదిహేను నిమిషాలు, ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళితే టెస్టులు చేయించుకొని రండి అంటూ, ఆ తర్వాత ఫైల్ తీసుకొని రండి అంటూ కాలక్షేపం చేసిన వైద్యులు. ముగ్గురు వైద్యులు ఒకే చోట కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ పాము కరిచి నడవలేని స్థితిలో ఉన్న మహిళను లేచి వచ్చి చూడరా మేడం అని అడిగితే అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెప్తున్న సిబ్బంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి వైద్యం అందించాల్సిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిరుపేద ప్రజలకు వైద్యం అందే పరిస్థితులు కనిపించడం లేదు. నిర్ణీత సమయానికి ఉదయం రావాల్సిన వైద్య సిబ్బంది తమకు నచ్చిన సమయానికి వస్తూ మధ్యాహ్నం లోపే ఇంటి దారి పడుతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితురాలు వెంకటమ్మ మాట్లాడుతూ ముగ్గురు మంత్రులు ఉన్న ఇలాకాలో ఖమ్మం జిల్లా ప్రభుత్వాసుపత్రిలో వైద్య సిబ్బంది రోగుల పట్ల వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైంది కాదని, ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసలుగా చూడడం సరైంది కాదని, దీనిపై జిల్లా వైద్యశాఖ తక్షణమే చర్యలు తీసుకొని రోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లను వెంటనే సస్పెండ్ చేయాలని, తనలాగా వేరొక పేషెంట్కు ఇబ్బంది కలగకుండా చూడాలని జిల్లా అధికారులను, ముగ్గురు మంత్రులను కోరడం జరిగింది.
తీయలేదు. ఈ బ్లడ్ టెస్ట్ చేశారా ఇప్పుడు?
చేయలే, ఏం తీయలేదు.
అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం, రాయడానికి ఇంత టైం పట్టింది. ఇంకా టెస్ట్ కాడపోయినా పోలేగా.
టెస్ట్ ఇక్కడే చేస్తారు.
ఇక్కడేనా?
సిస్టర్.
మరి ఎవరు చెప్పలేగా మనకి.
నేను వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇక్కడ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా పంపించాను.
టెస్ట్ అన్నారు కదా, మరి ఎక్కడ మాకు చెప్పండి. టెస్ట్ చేస్తున్నారు అంతే, అంతే అన్నారు కదా మీరు.
మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలిగా మేడం, అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని. మాకేం తెలుసు? ఇక్కడంటే ఇక్కడ మేడం, మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు, అంతేనా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి.
ఆవేశం ఉంది మేడం, ఆవేశం మాట్లాడితే ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురండి అని మీరు వివరంగా చెప్పారా?
అన్నిటికీ మీరు ఆవేశ-
నాకు చెప్పలే.
నేను ఈయనకు చెప్పాను. మీరు లేరు.
అంటే అరవడమా?
అవును, అది అరవడం.
సరే, ఓకే ఓకేలేండి, అరిసినట్టే ఉంటుందిలే నాకు. ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చెప్పి చెప్పిద్దాం కదా, ఒక పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు?
దానికి ఏం అవ్వదు.
ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు లోపల చూపించండి అని.
సర్లేండి. ఏం కాదు, ఇందాక రెస్పాండ్ తీసుకొచ్చి ఇది లెక్కలేదు మీకు, వంద కేసులు చూస్తారు మీరు, ఇది రెస్పాండ్ కారు మీరు. కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు? కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా
మీరు మీరు ఒక్కరు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే. ఆమె లేని లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా. ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు. మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కరు లేవాలా? మీరు నవ్వుకుంటూ కూ- మాట్లాడుతున్నారు. మీరు ఎవడు బాధ ఆడుకుంటుంది? ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్ టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక్కడ టెస్ట్ చెప్పిన చెప్పాలి. అది అరవటమా?
మీరు అరుస్తున్నారు.
అరవటం అంటున్నా.
చూస్తున్నారు, ఆగండి అంటున్నారు.
ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. ఏంటంటే మేము అరిసిన అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడతాను సరిపోయింది.
మీరు చేసేది ఏదైనా అంటున్నా. ఇందాక టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా.
ఏదంటే అరవటం మేము. ఆ.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి.
ఉమ్.
ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇది లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు, కానీ రెస్పాండ్ కావడం తెలియదు.